హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈ వీడియోలో మీకు చీరకి క్లాత్ అనేది ఎలా అటాచ్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపిస్తున్నానండి. ప్లీజ్ వాచ్ చేయండి లాస్ట్ వరకు. వన్ మీటర్ క్లాత్ తీసుకొని దానికి సెంటర్లో కట్ చేసుకోండి రెండు మడతలు పెట్టి. అలాగే అంచుల్ని రెండు అంచుల్ని కలిపి ఒక ఒక అరించిలో రెండు కలిపి స్టిచ్ చేయండి. అలాగే ఒక కుట్టు వేసిన వెంటనే పైన కూడా రివర్స్ తిప్పి పైన కూడా ఒక కుట్టేయండి. డబల్ స్టిచ్ చేసినా పర్వాలేదు, ఎందుకంటే చిరక్కుండా ఉంటుంది. అలాగే చీర చీర చీరకి మనకి లో స్టార్టింగ్ కట్టుకుంటాం కదా, అక్కడి నుంచి ఆ చీరని ఈ క్లాత్ని కలిపి స్టిచ్ చేయాలండి. చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నానో. ఇప్పుడు ఇది చీర క్లాత్ అండి. ఇది లై ఇదేమన్నా లైనింగ్ క్లాత్. లైనింగ్ అంటే కాటన్ కాదండి. చూడండి, ఒక పావు ఇంచులు మడత పెట్టి క్లాత్ మొత్తం లోపల తోసానండి ఒక అర ఇంచిలాగా. రెండు సమానంగా పెట్టుకొని లోపలికి ఖర్చు పెట్టేసి పైన ఒక కుట్టేసేయాలండి. అంతేనండి. అస్సలు మనం స్టిచ్ చేసింది కూడా బయటికి కనబడకుండా ఉంటుంది. చూడండి ఎలా స్టిచ్ చేస్తున్నాను. సేమ్ అలా స్టిచ్ చేస్తే మనకి చాలామందికి శారీస్ అనేవి ఉంటాయి, కానీ కుర్చీలు రాక చాలామంది కట్టుకోవట్లేదు. అలాంటప్పుడు మనం ఎక్స్ట్రాగా క్లాత్ అనేది సేమ్ కలర్ తీసుకొని స్టిచ్ చేసుకుంటే మనం వాడుకోవచ్చు. చూడండి, ఆ క్లాత్ని పైన కూడా మనం చీర కట్టుకుంటాం కదా, పై అంచు కూడా ఒక పావు ఇంచులో మడత పెట్టుకొని స్టిచ్ చేయండి. అలాగే ఇవతల ఇది కూడా ఒక పావు ఇంచులో లోపలికి మడత పెట్టి స్టిచ్ చేయండి. అలాగే మొత్తం కూడా లైనింగ్ అనేది స్టిచ్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? అలా స్టిచ్ చేస్తే మనకి కుర్చీలు అనేవి ఎక్కువ కుర్చీలు వస్తాయి. ఎంత లావుకున్న వాళ్ళైనా కూడా శారీస్ అనేది ఐదున్నర ఐదు ఆరు అలా ఇస్తారు కదా, అలా కాకుండా మనకి ఎక్కువ క్లాత్ అనేది వస్తుంది. కుర్చీలు కూడా బాగా వస్తాయి. నేను పాల్స్ కూడా వేస్తున్నాను. పాల్స్ ఎలా వేస్తున్నాను కూడా చూడండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పాల్స్ చూడండి, ఇక్కడ ఏమన్నా డిజైన్ వచ్చింది కదా, డిజైన్ వచ్చిన కాడి నుంచి నేను పాదాన్ని మార్చానండి. ఇక్కడ సింగిల్ పాదం పెట్టాను. సింగిల్ పాదం పెట్టి స్టిచ్ చేశానండి. లేకపోతే ఆ డిజైన్ దగ్గర ఏమన్నా మనకి కుట్టు అనేది పడదు.
మీరు ఎప్పుడైనా సరే సింగిల్ పాదాలు మీషోలో అమ్ముతున్నారండి. నాదైతే ఉషా మిషను, దానికి తగ్గట్టుగానే తీసుకున్నాను. మీరు కూడా తీసుకోవాలంటే మీషోలో ఉన్నాయండి, మనకి మిషన్కి తగ్గట్టువి. ప్లీజ్ మీకు కూడా కావాలొస్తే తీసుకోండి. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలాగ వర్క్ వచ్చినప్పుడు అటు సింగిల్ పాదమే యూజ్ అవుతుందండి. అక్కడ స్టోన్స్ కూడా ఉన్నాయండి. స్టోన్స్ గుచ్చకుండా నేను పైకి పాదాన్ని పైకి కిందకి లాగుతూ స్టిచ్ చేస్తున్నాను. అలా స్టిచ్ చేస్తేనే చూడండి మొత్తం క్లాత్ మొత్తం కిందనేసుకొని పైనుంచి ఫాల్స్ పైనుంచి స్లోగా ఎక్కడ ఒగ్గులు రాకుండా స్టిచ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు వాచ్ అవర్స్ పెరగట్లేదు, ప్లీజ్ వాచ్ చేయండి నా వీడియోస్ మొత్తాన్ని. చూడండి, నాకు మిషన్ మాత్రం చాలాసార్లు దారం దిగుతూనే ఉంది, అందుకని స్పీడ్గా పెట్టాను వీడియో అనేది. అలాగా మొత్తాన్ని కూడా మనం ఫాల్స్ వేసుకున్న తర్వాత చీర అనేది ఎక్కువ వస్తుందండి, కుర్చీలు కూడా బాగా వస్తాయి. ఆవిడకంటే ఎప్పుడు అలాగే స్టిచ్ చేసుకుంటారంట. అందుకని నేను ఆల్రెడీ చాలామంది కూడా నేను శారీస్కి ఇలాగ ఎక్స్ట్రా క్లాత్ అనేది వన్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ అయితే సరి వన్ మీటర్ అయితే సరిపోద్దండి, ఎక్కువ వద్దు. ఎక్కువైతే మళ్ళీ మనకి చుట్టూ తిరుగుడు వచ్చేటప్పుడు వేరే క్లాత్ వేసినప్పుడు బయటికి కనిపిస్తుంది. అందుకని వన్ మీటర్ క్లాత్ పాలిస్టర్ తీసుకోండి, కాటన్ క్లాత్ కాదు. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, చూడండి పాల్స్ ఎలా వేసానో మొత్తం. Thank you friends.